వారితో ఈ విశ్వహిందూ పరిషత్ అనేది ప్రారంభించడం జరిగింది. విశ్వహిందూ పరిషత్ ప్రారంభిస్తూ ప్రారంభిస్తూ ఒక శ్లోకం చెప్పడం జరిగింది. హైందవ సోదర సర్వే నా హిందూర్ పతితో భవేత్, మమ దీక్ష హిందూ రక్ష, మమ మంత్ర సమానత. ఆ సమయంలో ఈ శ్లోకం ఎందుకు చెప్పాల చెప్పడం జరిగిందంటే, ఇప్పుడు మన గ్రామంలో చూస్తుంటాము ఎన్ని వర్గాలు ఎన్ని భేదాలు అయి ఉంటాయి. ఒక హిందూ హిందువుగా కలవడానికి చాలా ఆలోచిస్తాము. మనలో మనం కలవడానికే, మన సంఘటిత శక్తి చూపెట్టుకోవడానికే, అరే వాడు వాడు, నేను నేను, నేను ఇది, నాతో ఇంతుంది, వాళ్ళ దగ్గర లేదు. ఈ ఊచ నీచ భావాలతో ఉన్నాం మనము. ఆ సాధు సంతులు పీఠాధిపతులు కూడా అలాగనే ఉన్నారు ఆ రోజులలో. ఒక హిందూ హిందూతో మాట్లాడాలంటే సమస్య, నేను గర్వంగా హిందువునని చెప్పుకోవాలంటే సమస్య. అట్లాంటిది పీఠాధిపతులను కలపాలి, ఒక సాధారణ వ్యక్తిని కలపాలంటేనే ఎంతో సమస్య. ఇక్కడ ఈ చోట మనందరం ఇంతమందిని కలుస్తున్నాము, ఇంత గ్రామాల్లో ఇంతమంది ఉన్నారు, వారు ఎక్కడి నుంచో వచ్చారు, ఈ ఇక్కడి నుంచో వచ్చారు, వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి కలిశారు. కేవలం ధర్మము, దైవము వాటి చేత కలవడం జరిగింది. ఇక్కడ ఒక హనుమాన్ దీక్షతో ఇక్కడ కలవడం జరిగింది. అక్కడ ఈ శ్లోకంతో అందరినీ పీఠాధిపతులను ఒక వేదిక మీదకి తీసుకొని వచ్చి మన ధర్మాన్ని రక్షిద్దాం, మన పైన దాడులు జరుగుతున్నాయి, అనేక దాడులు జరుగుతున్నాయి, ధర్మాన్ని చెప్పేది, ధర్మాన్ని కింది వరకు తీసుకుపోయేది మీరే అని చెప్పేసి అలా ప్రతి ఒక్కరిని కలపడం జరిగింది. ఆ వేదిక మీద నుంచి వెళ్ళి ఈ శ్లోకం చెప్పడం జరిగింది. హైందవ సోదర సర్వే అంటే హైందవులందరూ సోదరులే, సోదరులే, అన్న తమ్ముళ్ళే. ఏ హిందూ కూడా పతితుడు కాడు, అతీతుడు కాదు. అలాగే మా మమ దీక్ష హిందూ రక్ష, మా దీక్ష హిందూ రక్షణ, మా మంత్రం సమానత్వము. హిందువులో ఎన్ని భేద భావాలలో ఉండొచ్చు, చివరికి మనం హిందువులమే, మన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలా అనే ఒక భావంతో కలవడం జరిగింది. అలా విశ్వహిందూ పరిషత్ ఏర్పడడం జరిగింది. ఆ విశ్వహిందూ పరిషత్ ఏర్పడిన తర్వాత అనేక రామ ఉద్యమాలు చేస్తూ మన కలంకాలు ఎన్నో ఉన్నాయి, మన దేవుని గుళ్ళు ఎన్నో ఉన్నాయి. రాముడు పుట్టిన నేల, రాముడు నడయాడిన నేల మీద రామ మందిరం లేదు. ఒక కలంకాన్ని తొలగించాలా, దేశంలో అగ్రస్థానంగా ఉండాలా, మన హిందూ సగర్వంగా తలవెత్తుకొని నిలబడాలా, రామ మందిరం కట్టియాలి అనే ఒక సంకల్పం తీసుకొని ఆ యుద్ధ ఉద్యమాలు ఎన్ని చేశారో మీకు తెలిసి ఉండొచ్చు, వింటారు, వినుండొచ్చు, మీ పెద్దలు దా ఉద్యమాల్లో పాల్గొనవచ్చు. రామ శిలాన్యాస్, రామ్ జ్యోతి పూజ, అలా ఎన్నో ఉద్యమాలు చేశారు. హిందూ సమ్మేళనం, మొదటిగా హిందూ సమ్మేళనం పెట్టారు. ఆ హిందూ సమ్మేళనం ఏం నిర్ణయం అయింది? ఇన్ని దాడుల తర్వాత మనం కుంభమేళా అనేది జరుపుకుంటున్నాం. ఎన్ని జా ఎన్ని దాడులు అంటే డచ్ వాళ్ళు, పోర్చుగీస్ వాళ్ళు, వాళ్ళకన్నా ముందు ముఘలులు, విధర్మీయులు అందరూ దాడి చేసిన తర్వాత ఇంకా ఈ సంస్కృతి నిలబడి ఉంది. ఈ సంస్కృతిని ఇంకా పెంచాలి, కాపాడాలి అనే ఒక ఉద్దేశంతో హిందూ సమ్మేళనం చేయడం జరిగింది, రామ ఉద్యమం చేయడం జరిగింది. ఆ సమ్మేళనంలో ఏం మర్చిపోయాం మనం? కుంభమేళాలు చేయాలి. చాలా సంవత్సరాల తర్వాత కుంభమేళ మళ్ళీ విశ్వ హిందూ పరిషత్ అనేక మందిని కలిపి, అన్ని మఠాధిపతుల్ని మళ్ళీ సంతు సాధు సంతుల్ని కలిపి అలా మళ్ళీ కుంభమేళాలు జరుగుతూ ఉండేవి. కానీ దీనికి వైభవ రూపాన్ని తీసుకొని వచ్చారు. అలా ఆరేళ్లకు అర్ధకుంభ, కుంభ, మహాకుంభ అనే పేరుతోటి మళ్ళా హిందువులను జాగృతం చేసి ప్రయాగలో, ఉజ్జయిన్లో అటువంటి మూడు స్థలాల్లో మళ్ళీ కుంభమేళాలు చేయడం జరిగింది. దీంట్లో మనం ప్రధానంగా చెప్పుకునేది రామ జన్మభూమి ఉద్యమం. అటువంటి ఉద్యమంలో మనం పాల్గొంటున్న సమయంలో అనేక విమర్శలు ప్రతి చోట, ఎక్కడ అంటే నేను హిందువును కాదు గాడిదనని చెప్పుకునే రోజులు. గతంలో ఒక ప్రధాని ఉండేది, ఏమని చెప్పేది? నేను హిందువుని కాదు ప్రమాదశాత్తు పుట్టిన హిందువుని అని చెప్పుకునేది. అటువంటి స్థితి నుంచి వెళ్ళి స్వామి వివేకానంద చెప్పాడు కదా, గర్వసే కహో హమ్ హిందూ హే అని ఆ స్థితికి వచ్చాం మనం. ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఆ సిచ్యువేషన్ రావడానికి మన పూర్వీకులు విశ్వహిందూ పరిషత్ చాలా ఉద్యమాలు చేసింది. ఆ రథయాత్ర తీస్తున్న సమయంలో రథయాత్ర నుంచి వెళ్ళి అనేక చోట్ల నుంచి వెళ్ళి హిందూ మద్దతు కేటా క్రోడీకరించాలని చెప్పేసి, Hindu మద్దతు కేటా మనం చెయ్యాలని చెప్పేసి, జాగరణ చేయాలి, సంఘటితం చేయాలని చెప్పేసి ప్రతి గ్రామంలో తిరిగాం.
K L U Y S R E I T E H U I S.
ఆ రథయాత్రకు పర్మిషన్ అడిగితే పర్మిషన్ ఇయ్యలేదు అప్పుడున్న గవర్నమెంట్. ఎక్కడ ఈ జన్మభూమి ఉద్యమం కాస్త, రామ జన్మభూమి ఉద్యమం కాస్త హిందువులు చైతన్యవంతులు అవుతారు, వాళ్ళేంటిదో వాళ్ళకు తెలిసి వస్తుందని చెప్పేసి చాలా భయపడడం జరిగింది. హిందువులు ఎవరో ఈ ఈ బానిసత్వంలో ఎందుకు పోయారో కూడా నేను ఒక ఉదాహరణలతో చెప్తాను. తను ఎవరో తాను మర్చిపోయిన కారణంగానే మనం బానిసత్వంలోకి పోయినాం అనేది విషయం వాళ్ళకు అర్థం కాలేదు. మనం ఎవరము, మన జాతి ఏంటిది, మనది పోరాడే జాతి, వీరత్వం ఉన్న జాతి. ఉదాహరణకు ఒక పులి పోతుందట. నేను ఒక చిన్న కథ రూపంలో, నిండు గర్భము దాల్చిన ఒక పులి వెళ్తున్న సమయంలో అక్కడ ఒక గొర్రెల మంద ఉండేదట. దాంట్లోకి దునికి ఆ గొర్రెను కాస్త నోట కరుచుకొని వెళ్ళిపోయింది. ఆ సమయంలో ప్రసవించింది ఆ పులి. ఆ పులి కాస్త ఆ గొర్రెల మందతో తిరుగుతూ తిరుగుతూ గొర్రెలాగా అరుస్తుందంట.
తనెవరో తాను మర్చిపోయింది, గడ్డి తింటుంది, గొర్రెలాగా అరుస్తుంది, గొర్రెలాగా చేష్టలు చేస్తుంది, దాని హావభావాలు కూడా అలాగే మారిపోయాయి. తాను ఎవరో తాను మర్చిపోయింది, గర్జించడం మర్చిపోయింది. అటువంటి సందర్భంలో అదే దారిలో వెళుతున్న ఇంకో పులి చూసిందట. చూసి, అరే ఇది నా జాతికి సంబంధించింది, గర్జించాల్సిన జాతి, వేటాడాల్సిన జాతి, ఇటువంటి రాజసమున్న రా ఇటువంటి రాజసమున్న పులి కాస్త గొర్రెల మందతో తిరుగుతుందని చెప్పేసి గొర్రెల్ని కాస్త తరిమిందట. ఆ గొర్రెల మందలో అది కూడా ఉరుకుతుందట గొర్రెలతో పాటుగా. అదేంది ఇది కూడా ఉరుకుతుందని దాని వెంబడి వెళ్ళి దాని దగ్గర ఆపి, నువ్వెందుకు ఉరుకుతున్నావు, నువ్వు గొర్రెవు కాదు, నువ్వు నా జాతి వాడివి, నువ్వు గర్జించాలి, నువ్వు వీళ్ళతో పరిగెత్తడం ఏంది అని ఒక మాట అనడంతో, లేదు లేదు నేను గొర్రెనే అంటుందట. ఇగో నీకు చారలు ఉన్నాయి, నాకు చారలు ఉన్నాయి అంటే ఇంటలేదట. దాన్ని తీసుకుపోయి ఒక నీటి కా నీటి దగ్గరికి తీసుకెళ్ళి, ఒక చెరువు దగ్గరికి తీసుకెళ్ళి ఆ చెరువులో చూపెట్టి, నీకు చారలు ఉన్నాయి, పండ్లు ఉన్నాయి, గర్జించాలే, నువ్వు మేకలాగా అరవడం కాదు, ఒకసారి అరువు అన్నదట. మే అన్నదట. మళ్ళీ ఇంకోసారి అరువు అన్నది, మళ్ళీ మే అన్నది. మూడోసారి గట్టి ఒకటి పెట్టిందట. ఒక్కటి తలిగించడంతో అప్పుడు గర్జించడం మొదలు వచ్చిందట. అప్పుడు గర్జిస్తుందట సింహం. ఆ పులి పిల్ల కాస్త గర్జించడం మొదలుపెట్టిందట. తను ఎవరో తాను గుర్తొచ్చింది. అప్పుడు రియలైజేషన్ అయింది, నేను పులి జాతికి సంబంధించిన దాన్ని, నేను గర్జించాలి, నేను వేటాడాలి, నేను గడ్డి కాదు తినేదని చెప్పేసి తనకప్పుడు తను ఎవరో తాను గుర్తుకొచ్చింది. అదే ప్రయత్నం విశ్వహిందూ పరిషత్ చేసింది. ప్రతి హిందువుని తట్టి లేపింది. ప్రతి హిందువు గర్జించాల, ప్రతి హిందువు గర్వంగా చెప్పుకోవాలి నేను హిందువునని. అదే విధంగా ఆ పులులను కాస్త ఆ పులిని ఎట్లయితే రియలైజేషన్ చేసిందో ప్రతి హిందువును తడుతూ లేపుతూ అప్పుడు కాస్త ఆ రథయాత్ర ప్రారంభించడం జరిగింది. అప్పుడున్న గవర్నమెంటు, అప్పుడున్న ప్రభుత్వము హిందువులకు మద్దతు ఇయ్యద్దు, ఈ రథయాత్ర భగ్నం కావాలని చెప్పేసి మేము పోలీస్ ప్రొటెక్షన్ ఇయ్యమని చెప్పేసి, రథయాత్ర మధ్యన రాళ్ళు పడచ్చు, ఏమన్నా కావచ్చు. అటువంటి సందర్భంలో విశ్వహిందూ పరిషత్ ఒక పిలుపునియ్యడం జరిగింది. ప్రతి హిందూ కార్యకర్త ఈ రథయాత్రకు ప్రొటెక్షన్ ఇవ్వాలి, మనకెవరో కాదు ప్రొటెక్షన్ ఇవ్వాల్సింది, పోలీస్ ప్రొటెక్షన్ కాదు మనకు కావాల్సింది, మన ధర్మాన్ని, మన ఈ రథయాత్రను కాపాడుకోవాల్సింది మన ధర్మం. కాబట్టి ప్రతి హిందువుకు పిలిపిస్తే ప్రతి హిందువు కాస్త కార్యకర్తలు నడుం కట్టుకొని ఆ రథయాత్రలో పాల్గొనడం జరిగింది. ఆ రథయాత్రలో పాల్గొనడం జరిగింది. అలా వెళ్తున్న సమయంలోనే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆ యువ కార్యకర్తలకు కాస్త బజరంగ్ దళ్ అని పేరు పెట్టడం జరిగింది. ఎలా అయితే రామునికి హనుమంతుడు బంటుగా తన వెన్నండు ఉండి నడిపించాడో, అదే విధంగా ఈ విశ్వహిందూ పరిషత్కి బజరంగ్ దళ్ వెన్నండుగా ఉండి ఆ రథయాత్రను కొనసాగించడం జరిగింది.
అలా అనేక ఉద్యమాలు చేస్తూ పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు ఆ బాబ్రీ మసీదు కూలగొట్టడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మొదటిసారి జరిగినప్పుడు కరసేవ జరిగినప్పుడు అక్కడ ఇద్దరు మన కార్యకర్తలు కోల్పోవడం జరిగింది. ఇద్దరు కాదు, అనేక మంది మన హిందూ కార్యకర్తలు చనిపోయారు. దాంట్లో మొదట కోల్పోయిన వాళ్ళు రామ్ కుమార్ కొఠారి, శరత్ కుమార్ కొఠారి. మొన్న మీరు ఎంతో సంతోషంగా ఆనందంగా రామ కార్యంగా తీసుకున్న అక్షంతలు కాస్త ఆ రోజు వాళ్ళ ప్రాణ త్యాగాలతో వచ్చిన అస్థికలు వచ్చాయి, ప్రతి గ్రామానికి వచ్చాయి. అప్పుడు కార్యకర్తలు, ప్రతి కార్యకర్తలు విశ్వహిందూ పరిషత్ కార్యకర్తలే కాక హిందూ బంధువులందరూ స్వీకరించారు. ఎలా అయితే అక్షంతలు కళ్ళ కద్దుకొని తీసుకున్నారో అలాగే మన కార్యకర్తల అస్థికలు కూడా కళ్ళ కద్దుకొని తీసుకొని దాన్ని తీసుకొని వెళ్ళి ఎక్కడ ఈ భారతదేశంలో ఉన్న ప్రతి నదిలో వీళ్ళ ఆత్మ శాంతించాలని చెప్పేసి ప్రతి నదిలో ఆ అస్థికలు కలపడం జరిగింది. కలిపి ఆ అస్థికలను పట్టుకొని ఆ నీటిని పట్టుకొని ఏమని ప్రమాణం చేశారంటే, ఎన్నటికైనా రామ జన్మభూమి.